రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే ఈ మిరప పంట గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ఈ మిరప పంటలో మనకు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ మొదటి నలభై రోజుల్లో మిరప పంటలో ఎలాంటి యాజమాన్యం చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ప్రధానంగా తెలుసుకున్నట్లయితే ఈ మిరప నాటు నాటిన మొదటి రోజు నుంచి నలభై రోజుల వరకు మనకు ఈ ఎరువులకు సంబంధించి కానీ లేకపోతే మనకు ఈ స్ప్రేయింగ్ సంబంధించి కానీ ప్రధానంగా మనకు ఈ సమయంలో వచ్చే సమస్యలు ప్రధానంగా ఏ సమస్యలు వస్తాయి, వాటి నివారణ చర్యలుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే మాట్లాడుకుందాము. సో ప్రతి ఒక్కరైతే వీడియోని పూర్తిగా చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మనం వీడియోని అయితే షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ఇప్పుడు చాలామంది రైతులు ఈ వర్షాల కారణంగా ఈ మిరప నాట్లు అయితే ఇప్పుడు కొంతమంది లేటుగా వేస్తున్నారు. ఆల్రెడీ నాటు వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా కొంతమంది దాదాపుగా నెల రోజుల పంటలు, రెండు నెలల పంటలు కూడా మనకు ఇప్పుడు అయితే ఉన్నాయి. సో ప్రధానంగా ఒకే స్టేజ్లో అయితే పంటలు అయితే లేవండి. ఈ సంవత్సరం అయితే ఒక నాట్లు వేసే స్థా స్టేజ్ వాళ్ళు ఉన్నారు. అలాగే రెండు నెలల పైర్లు వాళ్ళు కూడా ఇప్పుడైతే ఉండడం జరుగుతుంది. సో దీనికి ప్రధానంగా తెలుసుకున్నట్లయితే ఈ మిరప పంటలో మనకు ఈ నలభై రోజుల దశలో ఉన్న వాళ్ళకు మొదటి నుంచి నలభై రోజుల్లో ఎలాంటి స్ప్రేయింగ్ చేసుకోవాలి అని తెలుసుకున్నట్లయితే ప్రధానంగా తెలుసుకుందాం. మొదటగా అయితే ఈ మిరప నాటు వేసిన ఒక వారం రోజుల తర్వాత మనము మొదటి స్ప్రేయింగ్ అయితే చేస్తుంటాము. సో ఈ మొదటి స్ప్రే చేసే టైంకి ప్రధానంగా తెలుసుకున్నట్లయితే ఈ ముడత సమస్య కానీ పురుగు సమస్య కానీ వచ్చే అవకాశం ఉంటుందండి ఈ మిరప పంటలో అయితే. సో దీనికి మనం మొదటి స్ప్రేగా ఈ మోనో మోనోక్రోటోపాస్ అనేది మనకు దొరుకుతుంది మార్కెట్లో అయితే. పా యూపీఎల్ వాళ్ళది పాస్కిల్ కానీ లేకపోతే ఇదే మోనోక్రోటోపాస్ ఉన్న ఏ ప్రోడక్ట్ అయినా కూడా సో దాన్ని అయితే మీరు మొదటి స్ప్రేగా ఎంచుకోవాల్సి ఉంటుందండి. మొదటి స్ప్రేలో మనకు లైట్గా గ్రోత్ రావాలి, అలాగే మొక్క మెతకదనానికి రావాలంటే ఈ పాస్కిల్ అనేది మనకు బాగా వర్క్ చేస్తుంది. సో దీని కాంబినేషన్లో మనకు యూపీఎల్ వాళ్ళది లాన్సర్ గోల్డ్ అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ విధంగా మొదటి స్ప్రేగా అయితే దీన్ని వాడుకోండి. దీన్ని స్ప్రే చేయడం వల్ల ఏదైనా పురుగు సమస్య ఉంటే పురుగు, అలాగే తామర పురుగు ఉంటే తామర పురుగు కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు దోమ సమస్యకి లాన్సర్ గోల్డ్ అయితే పనిచేస్తుంది. సో వర్షాల కారణంగా మనకు ఈ మొదటి స్ప్రే చేసే వాళ్ళు ఇప్పుడు వర్షాలు అయితే పడుతున్నాయి అన్ని ఏరియాల్లోనూ. సో దీని కాంబినేషన్లో సాఫ్ అయినా కూడా కలుపుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి యూపీఎల్ ఈ సాఫ్ అనేది. సో ఇందులో మ్యాంకోజెబ్, కార్బండిజం అనే రెండు టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఇది మనకు మొక్క నలుపు రావడానికి, అలాగే మనకు ఈ ఏదైనా తెగులు సమస్య, పండాకు సమస్య వచ్చే వచ్చినా కూడా అరికట్టే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో ఈ విధంగా అయితే మొదటి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో మొదటి స్ప్రే చేసిన తర్వాత మనకు కొంతమంది చాలామంది రైతులు ఈ ఒక మిరపనాటు వేసిన ఒక పదహైదు రోజుల నుంచి పన్నెండు పది రోజులు దాటిన తర్వాత పదహైదు రోజుల్లోపు మొదటి దఫా ఎరువులు అయితే వేస్తుంటారు. సో ఈ మొదటి దఫా ఎరువుల్లో చాలామంది ఎలాంటి ఎరువులు వేస్తున్న వేయాలి అని కూడా అడగడం జరుగుతుంది. సో ఈ మొదటి దఫా ఎరువుల్లో అంటే ప్రధానంగా మనకు మిరప నాటు నాటిన పదహైదు రోజుల తర్వాత మొదటి దఫా ఎరువులు అయితే వేసుకోండి. ఇందులో మొదటగా తెలుసుకున్నట్లయితే మనకు మొదటి దఫాలో డిఏపి అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. సో మనకు డిఏపి అనేది ఇందులో నత్రజని అనేది పద్దెనిమిది శాతం, అలాగే ఫాస్ఫరస్ అనేది మనకు నలభై ఆరు శాతం అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ నత్రజని అనేది మనకు మొక్క పెరుగుదల రావడానికి, ఈ ఫాస్ఫరస్ అనేది మనకు మొక్క వేరు వ్యవస్థ మంచిగా అభివృద్ధి అభివృద్ధి అవ్వడానికి, అలాగే మనకు ఈ కాండం అనేది దృఢంగా రావడానికి ఈ డిఏపి అనేది బాగా వర్క్ అవుతుంది. సో మొదటి దఫాలో ఈ డిఏపిని అయితే వేసుకోండి. సో మొదటి దా చాలామంది రైతులు మిరప నాటు వేయకముందు దుక్కిలోనే ఆల్రెడీ ఏదైనా ఎరువులు వేస్తుంటారు. ప్రధానంగా డిఏపి అనేది ఎక్కువగా వేస్తుంటారు. సో దుక్కిలోకి ఆల్రెడీ డిఏపి వేసిన వాళ్ళు మొదటి దఫాలో అయితే డిఏపి వాడాల్సిన అవసరం లేదు. సో ఆల్రెడీ ఎవరైనా దుక్కిలోకి డిఏపి వేయని వాళ్ళు మాత్రమే మొదటి దఫాలో డిఏపి తీసుకోండి. ఆల్రెడీ మనకు దుక్కిలో డిఏపి అనేది వేసిన వాళ్ళు ఉంటే ఈ దీంట్లో మొదటి దఫాలో డిఏపి అయితే స్కిప్ చేసి మనము ఈ ఇరవై ఇరవై సున్నా పదమూడు అని దొరుకుతుంది. సో మనకు ఇరవై శాతం నత్రజని, ఇరవై శాతం భాస్వరము, ప్లస్ మనకు పదమూడు శాతం సల్ఫర్ కంటెంట్ అనేది ఇందులో ఉంటుంది. సో ఇది అయినా కూడా మనకు మంచి ఫలితం అయితే అందిస్తుందండి. సో ఇది మనకు ఈ వర్షాల కారణంగా ఈ సల్ఫర్ ఉండడం వల్ల తెగులు సమస్యను అరికట్టే విధంగా కూడా ఇది వర్క్ చేస్తుంది. సో దీనైనా కూడా మొదటి దఫా ఎరువులుగా అయితే ఎంచుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మనము భూసారాయ లాంటిది కూడా కలిపి మనం జల్లుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. రూట్ డెవలప్మెంట్ కానీ మొక్క గ్రోతింగ్, సైడ్ బ్రాంచెస్ రావడానికి ఈ విధంగా మొదటి దఫాగా అయితే ఈ విధంగా మీరు వేసుకోవాల్సి ఉంటుంది. సో దీని తర్వాత మనము మొదటి రెండో స్ప్రేయింగ్ అయితే మనం మిరప నాటి నాటిన ఒక పదహైదు నుంచి దా పదహైదు రోజులు దాటిన తర్వాత మొదటి రెండో స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాము. సో రెండో స్ప్రేలో మనకు ప్రధానంగా అయితే ఈ పురుగు సమస్య, ఈ వర్షాల కారణంగా మబ్బులు అనేది ఉన్నాయి కాబట్టి పురుగు సమస్య ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. ప్రధానంగా పచ్చ పురుగు అనేది ఎక్కువగా వస్తుంటుంది. సో దీనికి మనం పచ్చ పురుగు ఉన్నా కానీ లేకపోతే రాకున్నా కూడా మనం అడ్వాన్స్గా స్ప్రే చేసుకుంటే మంచిగా ఉంటుందని ఈ టాటా వాళ్ళది నగాటా అని దొరుకుతుంది. సో ఇందులో మనకు ఇథియాను అలాగే సైపర్మెథ్రిన్ అనేది మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఇథియాన్ అనేది మనకు ఈ నల్లి సమస్యను, కింది ముడత సమస్యను సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇది అలాగే నగాటా అనేది కూడా సైపర్ అనేది ఉంది కాబట్టి ఇది పురుగు సమస్యను కూడా అరికట్టే విధంగా అయితే కూడా ఇది పనిచేస్తుంది. కాబట్టి దీన్ని అయితే కూడా మీరు ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది దాదాపు ఒక రెండు వందల రూపాయల కంటే తక్కువలోనే లభించే అవకాశం ఉంటుంది. ఈ నగాటాను అయితే తీసుకోండి. ఈ నగాటా కాంబినేషన్లో మీరు ఏదైనా న్యూట్రియన్స్ అయితే మొక్కకు అందించాల్సి ఉంటుందండి. సో వర్షాలు అనేది పడుతున్నాయి. సో ప్రతి ఏరియాలోనూ ఇప్పుడు డైలీ వర్షాలు అయితే పడుతున్నాయి. సో రెండు స్ప్రే చేసేవాళ్ళు నగా చేయాలనుకున్న వాళ్ళు నగాటా అయితే తీసుకోండి. నగాటా కాంబినేషన్లో మ్యాక్స్ అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఈ నగాటా కాంబినేషన్తో పాటు మీకు ఏదైనా దోమ సమస్య ఉంది అనుకుంటే మీరు మొదటి స్ప్రేలో లాన్సర్ గోల్డ్ అనేది వాడుకుంటే రెండో స్ప్రేలో వచ్చి మీరు కాన్ఫిడార్ అయినా కూడా వాడుకోవచ్చు. సూపర్ కాన్ఫిడార్ అయినా కానీ కాన్ఫిడార్ కానీ. సో ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు లెవెన్ పదిహేడు శాతం ఉన్న ఏ ప్రోడక్ట్ అయినా ఏ కంపెనీ ప్రోడక్ట్ అయినా కూడా దీని కాంబినేషన్లో దోమ ఉధృత ఉంటే వాడుకోండి. లేకపోతే తెగులు ఉధృత ఉంటే దీని కాంబినేషన్లో మీరు బేర్ వాళ్ళది యాండ్రకాల్ అనేది దీని కాంబినేషన్లో వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది మనకు యాండ్రకాల్లో ప్రాపినెబ్ అనేది మనకు ఉంటుంది కాబట్టి, అలాగే జింక్ అనేది కూడా దాంట్లో మిక్స్ అయి ఉంటుంది కాబట్టి మనకు మంచిగా జింక్ లోపం ఉన్న అలాగే తెగులు సమస్య కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే రెండో స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో రెండో స్ప్రే చేసేపాటికి దాదాపు దగ్గర దగ్గర నా ఇరవై రోజులు అవుతుంది మన పంట నాటు వేసి కాబట్టి ఈ విధంగా ఇరవై రోజులకు మనము ఒక దఫా ఎరువులు గాను రెండు స్ప్రేయింగ్ గాను మనం ఈ విధంగా అవడం జరుగుతుంది. సో మనం ఈ రెండో స్ప్రే చేసిన తర్వాత కొంతమంది రైతులు ఈ ఏదైనా అంతర్సేద్యం చేసి కానీ ఈ విధంగా చేయడం వల్ల కూడా మనకు మొక్క పెరుగుదల కానీ రూట్ డెవలప్మెంట్ బాగా అయ్యి మంచిగా గ్రోతింగ్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ తర్వాత మనం మూడో స్ప్రేయింగ్ అనేది చాలా ప్రధానమండి. ఇప్పటి వరకు మనం సింపుల్గా చిన్న చిన్న మందులను అయితే రెండు స్ప్రేలుగా అయితే చేసుకుంటుంటాము. దాదాపుగా ఒక ఐదు నుంచి ఆరు వందల రూపాయల్లోనే రెండు స్ప్రేయింగ్లు అయితే ఒక స్ప్రేయింగ్కి ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు ఖర్చు అయ్యే విధంగానే ఇది అయిపోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం మూడో స్ప్రే చేసేపాటికి దాదాపుగా దగ్గర దగ్గర ఇరవై ఐదు రోజుల పైబడే పంట అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ టైంలో మనకు మొక్క పెరుగుదల అనేది చాలా అవసరం అండి. సో పెరు పెరుగుదల టైంలో పెరుగుదల రావాలి. అలాగే మనకు ఈ దీనికి ప్రధానంగా అయితే మనకు సైడ్ కొమ్మలు అనేది చాలా అవసరం అండి మొక్కకైతే. సో సైడ్ కొమ్మలు అనేది ఎక్కువగా వస్తేనే చెట్టు బుట్ట ఆకారంలో రావాలి ఈ స్థానంలో అయితే. సో దాదాపుగా నెల రోజుల్లోనే మాకు చెట్టు అనేది బుట్టలాగా మారిపోవాలంటే ఒక బెస్ట్ ప్రోడక్ట్ ఏంటంటే బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది గ్రాండెక్స్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో నేనైతే కూడా వాడాను, మీకు ఆల్రెడీ తెలియజేశాను వీడియోలో అయితే. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, మంచి రిజల్ట్ అయితే ఉందండి. నేను స్ప్రే చేసి చూశాను. దీన్ని స్ప్రే చే గ్రాండెక్స్ అనేది స్ప్రే చేసిన తర్వాత చాలా రిజల్ట్ తేడా అనేది పొలంలో చాలా రిజల్ట్ తేడా వస్తుందండి. సో కొట్టక ముందు అనేది మనకు పుల్లలు పుల్లలుగా ఉన్నా కూడా మనకు ఈ దీన్ని కొట్టిన రిజ గ్రాండెక్స్ అనేది కొట్టిన తర్వాత చెట్టు బుట్టలాగా మారిపోతుంది. అలాగే ఈ సైడ్ కొమ్మలు అనేది ఎక్కువగా వచ్చే విధంగా అయితే పనిచేస్తుంది. దీనికి ప్రధానంగా అయితే ఈ తామర పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు దోమ సమస్య కంట్రోల్ అవుతుంది, నల్లి సమస్య పై ముడత కింది ముడత వైరస్ సమస్య కూడా కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఈ గ్రాండెక్స్ అయితే పనిచేస్తుంది. దీన్ని ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇది మొక్క పెరుగుదల తీసుకురావడానికి ఒకే ఒకే మందు నాలుగు విధాలుగా అయితే పనిచేస్తుంది. దోమ, నల్లి, త్రిప్స్ సమస్యను కంట్రోల్ చేస్తూ మొక్క పెరుగుదలను తీసుకొస్తూ ప్రధానంగా సైడ్ బ్రాంచెస్ అనేది కింద నుంచి మనకు కాండం దగ్గర నుంచి బ్రాంచెస్ వచ్చే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో దీన్ని అయితే గ్రాండెక్స్ అయితే వాడుకోండి. సో దీని కాంబినేషన్లో మీకు మ్యాక్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో దోమ ఉధృత ఒకవేళ ఎక్కువగా ఉంది అనుకుంటేనే, దోమ ఉధృత ఉంటేనే మనము ఈ దీని కాంబినేషన్లో ఈ అగాస్ అనేది కలుపుకోండి. ఒక అగాస్ వచ్చి ఒక రెండు వందల యాభై గ్రాములు తీసుకుంటే మీరు రెండు ఎకరాల వరకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. లేకపోతే ఈ ట్యాంక్ ఈ దోమ ఉధృత ఉంది అనుకుంటే ఒక ట్యాంక్కి ఒక ప్యాకెట్ గాను ఈ ఆగస్టులో మనకు తీసుకుంటే ఒక ప్యాకెట్ అవైలబుల్గా ఉంటాయి, చిన్న చిన్న ప్యాకెట్లు. ఒక ట్యాంక్ ఒక ప్యాకెట్ గాను ఈ గ్రాండెక్స్ కాంబినేషన్లో వాడుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. సో తక్కువ ఖర్చులోనే మంచి రిజల్ట్ ఉండే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. దీన్ని స్ప్రే చేయకముందు ఒకసారి స్ప్రే చేయాలనుకున్న వాళ్ళు స్ప్రే చేయకముందు ఒకసారి మీరు ఒక మీ పొలాన్ని ఒక వీడియో కానీ ఫోటో కానీ తీసి పెట్టుకోండి. స్ప్రే చేసిన తర్వాత దాని రిజల్ట్ తేడా అనేది మీకే కళ్ళారా కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ప్రతి వాళ్ళు అయితే ఈ విధంగా చేసి చూడండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంది. నేనైనా కూడా మీకు తెలియజేశాను, స్ప్రే చేయకముందు ఏ విధంగా ఉంది, స్ప్రే చేసిన తర్వాత ఏ విధంగా ఉంది అనేది కూడా మీకు తెలియజేశాను. నేనైనా కూడా మనము ఈ గ్రాండెక్స్ ప్లస్ అగాస్ కాంబినేషన్లో అయితే ఈ మూడో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. ఈ విధంగా అయితే స్ప్రే చేయండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంది గ్రాండెక్స్ సంబంధం అయితే. సో ఈ విధంగా మనము మొదటి మూడు స్ప్రే నా ముప్పై రోజుల్లో చేసుకోవాల్సిన యాజమాన్యం అండి. సో మూడు స్ప్రేయింగ్లు చే మనకు ముప్పై రోజుల్లో మూడు స్ప్రేయింగ్లు చేసే అవకాశం ఉంటుంది. అలాగే మనకు ఈ ఒక దాఫా ఎరువు అయినా కూడా వేస్తుంటాము. సో ఈ విధంగా అయితే వాడుకోండి, మీకు తక్కువ ఖర్చులోనే నెల రోజుల్లోనే మనకు దాదాపుగా తక్కువ ఖర్చు అయ్యే విధంగా అయితే మనకు ఇది ఉండడం జరుగుతుంది. మొదటి దాఫా ఎరువులు మాత్రమే నెల రోజులకు ఒక దాఫా ఎరువులు మాత్రమే వేయడం జరుగుతుంది. కాబట్టి మనకు ఈ ఫెర్టిలైజర్ మేనేజ్మెంట్ అనేది తగ్గుతుంది. అలాగే స్ప్రేయింగ్స్ అనేది కూడా తక్కువ ఖర్చులోనే అయిపోయే విధంగా అయితే మూడు స్ప్రేయింగ్లు కాంబినేషన్స్ అయితే సెట్ చేయడం జరిగింది. ఈ విధంగా వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.